సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, అది వాస్తవమో కాదో తెలియదు కానీ మరి సోషల్ మీడియా వేదికగా దీనిపైన ఒక చర్చ అయితే నడుస్తుంది. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. MLA పదవికి జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయబోతున్నారా? ఎందుకంటే కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా ఆయనకి లేదు. అసెంబ్లీకి వెళ్ళేటువంటి విషయం అయితే అది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. ఎందుకంటే ఆయన పదకొండు మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీకి వెళ్ళి అక్కడ అధికార పక్షాన్ని ఎదుర్కోవటం అంటే అది సాధ్యమయ్యేటువంటి విషయం కాదు. కాబట్టి ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళలేదు అనేటువంటి చెడ్డ పేరు లేకుండా అసెంబ్లీకి అంటే MLA పదవికి రాజీనామా చేసి కడప ఎంపీ పదవికి అవినాష్ రెడ్డి గారి చేత రాజీనామా చేయించి కడప ఎంపీకి పోటీ చేసి పార్లమెంట్కి వెళ్దాం అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనేటువంటిది వస్తున్నటువంటి కొన్ని వార్తలు. అది ఎంతవరకు నిజమో ఏమిటో తెలియదు. అయితే ఏంటంటే మరొకటి ఏంటంటే కడప ఇప్పుడు పులివెందుల నుంచి అసెంబ్లీకి మరి అభ్యర్థిగా ఎవరిని నియమిస్తారు? అవినాష్ రెడ్డిని స్వాప్ చేసుకుని పులివెందుల ఎమ్మెల్యేగా ఆయన పోటీకి నిలబెడతారా? లేకపోతే గతంలో విజయమ్మ గారు పులివెందుల నుంచి పోటీ చేసింది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయమ్మ గారిని పులివెందుల ఎస్ MLA అభ్యర్థిగా ని నియమిస్తే తద్వారా కుటుంబంలో ఉండేటువంటి మనస్పర్ధలు, వివాదాలు కూడా బయట జరుగుతున్నటువంటి ప్రచారాన్ని కూడా కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనగా భావిస్తున్నారు. కాకపోతే ఏంటంటే జూలై ఎనిమిదో తారీఖు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా దీనిపైన ఒక ప్రకటన చేసేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. రాజశేఖర రెడ్డి గారి జయంతి కూడా ఒక పక్క నాయనను వాళ్ళ సోదరి షర్మిలారెడ్డి విడివిడిగా చాలా ప్రతిష్టాత్మకంగా షర్మిలారెడ్డి గారు కూడా చాలామంది నాయకులను పిలుస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి జయంతిని కాంగ్రెస్ పార్టీ చాలా ఘనంగా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి విజయమ్మ గారు ఎటుపక్క ఉంటారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే రాజీనామా చేసి అసెంబ్లీకి పార్లమెంట్కి వెళ్తారా? అయితే ఒకవేళ రాజీనామా చేసి పార్లమెంట్కి వెళ్తే పులివెందుల నుంచి అసెంబ్లీ అభ్యర్థి ఎవరు? ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలు ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో ఏంటో చూద్దాం.